హాయ్ అండి, welcome to gramee naturals. మన గ్రామీ న్యాచురల్స్లో నాన్ వెజిటేరియన్స్కి అండ్ వెజిటేరియన్స్కి పికిల్ పైన మంచి ఆఫర్ పెట్టాం కదా. అండ్ నాన్ వెజిటేరియన్స్కి chicken pickle KG 500 and వెజిటేరియన్స్కి lemon, tomato, gongura and అల్లం పికిల్ అనేది ఈచ్ వన్ హాఫ్ కేజీ 500కి ఇస్తున్నాం కదా. అందులో భాగంగా నాన్ వెజిటేరియన్ కోసం మనం chicken pickle ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాం. అది ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను, చూడండి. అండ్ మా దగ్గర ఉండే పికిల్స్ అన్నీ కూడా మీరు ఓల్డ్ స్టాక్వి ఇస్తున్నారు అనుకోవచ్చు. మా దగ్గర అలా ఉండదండి. పికిల్ ఎప్పటికప్పుడు అయిపోతున్న కొద్దీ ప్రిపేర్ చేస్తూనే ఉంటాం. ఫ్రెష్ పికిల్ మా దగ్గర మీకు దొరుకుతుంది. ఒకసారి ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. ఈ సంవత్సరం గ్రామీ న్యాచురల్లో పచ్చడి మేళాని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం కదండి. అండ్ ఈ పచ్చడి మేళా అనేది ఈ సంవత్సరం మే నెలతో అయిపోయింది. అండ్ నెక్స్ట్ పచ్చళ్ళు కూడా స్టార్ట్ చేసాం. ఈ మన gramee naturals అనేది మరింతగా మన జనాల్లోకి వెళ్ళడం కోసం ఇలా పచ్చళ్ళ పైన ఆఫర్స్ పెడుతున్నాం. ఇలాంటి ఆఫర్స్ కోసం అండ్ మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.